సార్, నాకు తెలీదు, I don't know that I'm MCJ student. ఇప్పటికీ నాకు తెలీదు అసలు లాకి మరియు అంటే లాయర్కి ఒక బారిస్టర్కి ఉన్న డిఫరెన్స్ ఏంటో నాకు ఇప్పటికీ తెలియదు. ఒక్కసారి మీ మాటల్లో నాకు ఒక్కసారి తెలియాలని.
సింపుల్ అమ్మా. లా తెలుసుకునే వాళ్ళందరూ, లా చదవాలనుకునే వాళ్ళందరూ కాలేజీకి వెళ్ళి అందరిలాగానే స్టూడెంట్ అయ్యి లా చదువుతాడు. అతనికి ఒక డిగ్రీ ఇస్తారు, ఎల్ఎల్బి అను బిఎల్ అను. సో అక్కడ ఏంటి, ఆయన ఒక డిగ్రీ హోల్డరే, చదువుకున్నాడు అంతే లా. అర్థమైందా? దాని తర్వాత రెగ్యులేట్ చేయాలి కదా వీళ్ళందరూ, ఎవరు లాయరు ఎవరు లాయర్ కాదో తెలియదు.
అవును సార్.
సో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారో లేదో, వాళ్ళకి అసలు డిగ్రీ నిజంగా వచ్చిందో లేదో, చదవకుండానే డిగ్రీలు సంపాదించారో దొంగ డిగ్రీలు తెచ్చారో అనే దానికి ఇవన్నీ కంట్రోల్ చేసేదానికి మనకు అడ్వకేట్స్ యాక్ట్ అని ఒకటి ఉంది.
Okay sir.
ఆ అడ్వకేట్ యాక్ట్స్లో బార్ కౌన్సిల్ రోల్ ఉంటుంది. ప్రతి స్టేట్కి ఒక బార్ కౌన్సిల్ ఉంటుంది. ఆ బార్ కౌన్సిల్లో అయ్యా నేను ఇట్లా లా డిగ్రీ చదివాను, నన్ను ఎన్రోల్ చేయండి మెంబర్గా అంటే బార్ కౌన్సిల్లో నువ్వు మెంబర్గా ఎన్రోల్ అవుతావు.
Okay sir.
Bar కౌన్సిల్లో నువ్వు ఎన్రోల్ అయిన తర్వాత నీకు కొన్ని హక్కులు వస్తాయి. వాటిల్లో ఒక హక్కు ఏంటంటే right of practice in courts.
Okay.
న్యాయస్థానాల ముందు లేకపోతే న్యాయాన్ని తీర్పుల ద్వారా ఇచ్చేటువంటి అథారిటీస్ కానీ ఎక్కడికైనా వెళ్ళి నువ్వు ఇతరుల కేసుల తరపున ప్రాక్టీస్ చేసుకునేదానికి ఒక హక్కు,
సో కాల్డ్ లిటిగేషన్ అని అంటారు, రైట్? అదే హక్కు.
హక్కు హక్కు ఆ హక్కుని ఏమంటారంటే సనద్ అంటారు.
ఓకే. ఓకే, సనద్.
సనద్ సనద్ అంటే ప్రాక్టీసింగ్ రైట్స్. నీ తరపున నేను కేసు తీసుకొని కోర్టుకు వెళ్ళి నీకు పవర్ ఆఫ్ అటార్నీ ఏజెంట్గా నీ కేసును నేను వాదిచ్చి నీకు న్యాయం చేసే హక్కు నా పేరు బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయిన తర్వాత నేను ఒక న్యాయవాదిగా తయారవుతాను. అక్కడేమో స్టూడెంట్, ఆ స్టూడెంట్గా ఉన్న అతను లా చదువుతాడు కాబట్టి లాయర్ అవుతాడు. తర్వాత ఇక్కడ ప్రాక్టీసింగ్గా చేయాలంటే అడ్వకేట్ కావాలంటే ఇక్కడ మళ్ళీ బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అవ్వాలి. ఎన్రోల్ అయిన తర్వాత నువ్వు ప్రాక్టీస్ చేయొచ్చు, ఏ కోర్టులో అయినా వెళ్ళి ప్రాక్టీస్ చేయొచ్చు. ఇంకా ఇతర రూల్స్ ఉంటాయి కొన్ని. సో చదువుకున్నంత మాత్రాన నువ్వు న్యాయవాది కాలేవు. చదువుకున్న తర్వాత నీ పేరు బార్ కౌన్సిల్లో ఎన్రోల్ కావాలి. Bar council of India అని ఒక యాక్ట్ ఉంటుంది, ఆ అడ్వకేట్స్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. వీటి అన్నిట్లోకి దాంట్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం నువ్వు నీ అప్లికేషన్ పెట్టుకొని కనుక యాక్సెప్ట్ చేస్తే అప్పుడు నువ్వు ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అవుతావు.
రైట్.
అయితే కొన్ని సందర్భాల్లో ఏమవుతాయి, ఎన్రోల్ అయితే అయ్యాడు, పోయి ప్రాక్టీస్ చేసుకోవాలి. కానీ కొంతమందికి ప్రాక్టీస్ సరిగా రానందువల్ల, అంటే ఎవరు కేసులు ఇవ్వటం లేదు, డబ్బు రాదు కదా, అప్పుడు ఏం చేస్తాడు, నేను ఉద్యోగానికి పోవాలనుకుంటాడు. కొంతమంది కార్ డ్రైవ్ చేసేవాళ్ళు, లా చదువుకొని కూడా, కొంతమంది వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, కొంతమంది బ్యాంకుల్లో ఉద్యోగం చేసుకునేవాళ్ళు, కొంతమంది ఇతర ప్రొఫెషన్లు వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్లు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఏం చేయాలంటే బార్ కౌన్సిల్కి తెలపాలి, అయ్యా నాకు సనద్ రైట్ ఉంది, నేను వేరే ప్రాక్టీస్లోకి వేరే వృత్తిలోకి వెళ్తున్నాను కాబట్టి దాన్ని సస్పెండ్ చేయండి అంటే వాళ్ళు సస్పెన్షన్ లెటర్ ఇస్తారు. మళ్ళా నువ్వు
ఎవరిస్తారు suspension?
Bar council of India, bar council ఉంటుంది.
Okay, right.
లేదా ఇప్పుడు తెలంగాణ అనుకోండి, bar council of state bar council ఉంటుంది.
Okay sir.
So వాళ్ళు సస్పెండ్ చేస్తారు నీ సనద్, నీ రైట్ ఆఫ్ ప్రాక్టీస్ని.
ఓకే.
మళ్ళా నువ్వు రిక్వెస్ట్ చేసుకోవచ్చు, నీ ఉద్యోగం వదిలేసావు, నీకు మళ్ళీ పుష్కలంగా కేసులు వస్తున్నాయి, ప్రాక్టీస్ చేసుకోవాలంటే మళ్ళీ లెటర్ పెట్టుకుంటే మళ్ళీ ప్రాక్టీస్కి అవకాశం ఇస్తారన్నమాట. బార్ కౌన్సిల్ రెగ్యులేట్ చేస్తుంది. సో దాని ప్రకారం మనం ఫాలో అవ్వాలి. ఇంకొకటి కూడా ఉంది, రెండు రకాలు ఉంటాయి, ఫరము, కంపెనీ. ఫరం పెట్టుకోవచ్చు లాయర్లు, ఒక ఫరం పెట్టుకొని ఒక నలుగురు ఐదుగురు లాయర్లు కలిసి మేము ప్రాక్టీస్ చేసుకుంటామని ఫరం పెట్టచ్చు. దాన్ని ఎల్ఎల్పి అనే, ఫరం వేరు, ఎల్ఎల్పి వేరు, లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్.
ఓకే.
వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎల్ఎల్పి పెట్టుకోవడానికి లేదు.
ఓకే
ప్రాక్టీస్ చేసుకోవాలంటే ఫరమే పెట్టుకోవాలి, ఎల్ఎల్పి పెట్టుకోవడానికి లేదు. ఎల్ఎల్పి పెట్టుకుంటున్నామంటే ప్రాక్టీస్ కానీ, ఉదాహరణకి సలహాలు ఇవ్వటం, లాయర్ సలహా ఇవ్వచ్చు కదా, అలాంటివి ఇవ్వచ్చు. కోర్టులోకి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలంటే నీకు ఖచ్చితంగా బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయి ఉండాలి. నలుగురు ఐదుగురు కలిసి ప్రాక్టీస్ చేయాలంటే రిజిస్టర్ కానీ అన్రిజిస్టర్డ్ కానీ ఫరం పెట్టుకొని చేసుకోవచ్చు.
రైట్. ఓకే.
కానీ నేను సలహాలు మాత్రమే ఇవ్వదలుచుకున్నానంటే నువ్వు ఎల్ఎల్పి పెట్టుకోవచ్చు. ఎల్ఎల్పి ద్వారా, ఎల్ఎల్పి అంటే ఏం లేదు తేడా, ఫర్మ్ అయితే నువ్వు ఏదైనా తప్పు చేస్తే నీ దగ్గర డబ్బులు వసూలు చేసేదానికి ఎంతైనా వసూలు చేయొచ్చు నువ్వు చేసిన తప్పుకి. అదే ఎల్ఎల్పి అంటే లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్. అంటే అయ్యా నేను ఒకవేళ తప్పు చేస్తే నేను 100 రూపాయలే కడతా నీకు అని దాంట్లో రాసుకుంటాడు ఎల్ఎల్పిలో. అటువంటి వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి లేదు.
ఓకే.
ఆ ఎల్ఎల్పిలో పార్ట్నర్గా లేకపోతే మెంబర్గా ఉంటే you are not entitled to do practice దాని తరపున.
Okay.
ఇంతే తేడా.
రైట్. ఓకే సార్, బారిస్టర్ గురించి చెప్పలేదు మరి దానికి సంబంధించి.
బారిస్టర్ అనేది ఇక్కడ కాదమ్మా, ఇంగ్లాండ్లో ఆ పదం వాడతారు. ఇక్కడ అడ్వకేట్ అనే పదమే వాడతారు.
ఓకే.
అది వేరు, ఇది వేరు, ఆ సిస్టమ్ వేరు.
Okay sir.
అప్పుడు గతంలో ఎలా ఉండేదంటే, గౌన్ చూసావా ఎప్పుడన్నా? లాయర్లు వేసుకునే గౌన్, Black gown.
అవును సార్, బ్లాక్.
ఆ గౌన్ వెనక ఒక పోచ్ ఉంటుంది.
ఓకే.
లాయర్ చేసే పనికి ఇచ్చే ఫీజు, పోచ్ అంటే చిన్న ఒక జోబి, వెనక నుంచి ఆ జోబిలో డబ్బు పెట్టి తాళం వేసేవాళ్ళు.
ఓకే సార్.
తాళం అంటే పెట్టేసేవాళ్ళు. అంటే ఏ కేసులో ఏ వ్యక్తి ఎంత ఫీజు ఇస్తున్నాడు అనేది నాకు కూడా తెలియకూడదు లాయర్కి.
ఓకే.
అంత చక్కటి విధానంలో వచ్చింది.
Okay, nice.
అర్థమైందని చెప్పి గౌన్ వేసుకొని అవన్నీ ఇప్పుడు అన్నీ మారిపోయినాయి.
అవును సార్. అవును సార్.
నువ్వు ఫీజు ఇస్తే కానీ నేను కేసు చేయను అనేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. మన రేటు కూడా పెరిగిపోతుంటుంది రోజు రోజుకి. సీనియర్స్ అయితే ఎక్కువ నిమిషానికి ₹1,00,000 తీసుకునే లాయర్లు కూడా ఉన్నారు. ఏ సినిమా యాక్టర్ కూడా తీసుకోలేడు అంత డబ్బు. సో న్యాయ వ్యవస్థలో అనేక మార్పులు వచ్చి ఆ మార్పులో భాగమే.
రైట్.
అసలు కోర్టులు ఏర్పడి చూస్తే నీకు ఒక చక్కటి విషయం చెప్తాను. ఇప్పుడున్న మన కోర్టులో జడ్జి గారిని మనం చూస్తున్నాం, ఎవరు జడ్జి అని తెలుస్తుంది, తీర్పిస్తే ఆ తీర్పు కూడా చూస్తున్నాం.
అవును సార్.
ఒకప్పుడు కొన్ని కొన్ని దేశాల్లో జడ్జికిను కోర్టుకి మధ్యలో గోడ కట్టేసేవాళ్ళు, ఇంతవరకే, అటు ఎవరు తీర్పిస్తున్నారో కూడా తెలియదు.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత అది వ్యవస్థ మార్చి లైట్ అంతా కూర్చునేవాళ్ళు, కక్షిదారుల మీదే ఫోకస్ చేసేవాళ్ళు. జడ్జి గారికి లైట్ ఉండేది కాదు, ఆ లైట్లో కనపడ్డు, లైట్ ఉండదు.
ఓకే.
అట్లాంటి కోర్టులు చూసాం. యేసుక్రీస్తు తీర్పు ఎలా జరిగిందో తెలుసా నీకు?
చెప్పండి సార్ ప్లీజ్.
యేసుక్రీస్తు తీర్పు బల్లల మీద న్యాయమూర్తులు కూర్చొని, న్యాయమూర్తులు కాదు వాళ్ళు, ఆయనకు శిక్ష చేసిన వాళ్ళంతా బల్లల మీద కూర్చొని తీర్పు ఇచ్చారు బహిరంగంగా, ఓపెన్ కోర్ట్స్.
ఓకే.
అనేక మార్పులు చేర్పులు జరిగిన తర్వాత వ్యవస్థ మారి ఇప్పుడు ఇంగ్లాండ్లో ఇంకా ఉంది. ఏంటి? Court of justice, court of law. Court of law అంటే హక్కులని జడ్జిలు చట్టంలో నీకు రైట్ ఉంటేనే న్యాయం చేస్తారు. కోర్ట్ ఆఫ్ జస్టిస్లో లా ఉన్నా లేకపోయినా నీకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది కోర్ట్ ఆఫ్ లా అంటే, కోర్ట్ ఆఫ్ జస్టిస్ అంటే తేడా.
రైట్.
చాలామందికి తెలియని విషయం కూడా ఒకటి చెప్తాను. సుప్రీంకోర్టు న్యాయమూర్తికి లా డిగ్రీ లేకపోయినా అపాయింట్ చేయొచ్చు. లా చదువుకుని ఉంటేనే కదా న్యాయమూర్తికి అపాయింట్ చేయాలి. మరి కింద కోర్టులు అన్నిట్లో కూడా ఎక్కడైనా సరే అప్ టు హైకోర్టు దాకా నువ్వు న్యాయమూర్తి కావాలంటే ఖచ్చితంగా నీకు లా డిగ్రీ ఉండాలి. కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి కావాలంటే లా డిగ్రీ లేకపోయినా కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒపీనియన్లో నువ్వు ఒక జ్యూరిస్టు అయితే నేను అపాయింట్ చేయొచ్చు. దీనికి కారణం ఏంటంటే అత్యున్నతమైనటువంటి కోర్టులో ఇంగ్లాండ్లో లాగా court of justice, court of equity రెండు కలిపి ఒకటే పెట్టాం మనం. సుప్రీంకోర్టు రెండు కోర్టులు లేవు మాకు అక్కడ. సో అక్కడ న్యాయము, ధర్మము, చట్టం అన్నీ చేయాలి కాబట్టి చేశారు. ఇప్పుడు అయోధ్య కేసులో చట్ట ప్రకారం తీర్పు ఇవ్వలేరమ్మా, న్యాయం ప్రకారం తీర్పు ఇచ్చారు అక్కడ. అక్కడ రాముడు ఉన్నాడా లేదని ఎలా తేలుతుంది? తేలదు. కానీ రెండు మతాల మధ్యలో ఘర్షణలు ఇవన్నీ గమనించి ఆర్టికల్ 142 కింద ఒక తీర్పు ఇచ్చారు. ఇదిగో మీరు వెళ్ళి అక్కడ పోయి ఆ స్థలం తీసుకొని అక్కడ చేసుకోండి, ఈ స్థలాన్ని ఆ హిందువులకు ఇచ్చేయండి, ఇక్కడ గుడి కట్టుకుంటారు. సో ఇది అక్కడ జరిగింది చట్ట ప్రకారం కాదు, న్యాయం ధర్మం ప్రకారం తీర్పిచ్చారు. ఇలాంటి అవకాశం ఒక్క సుప్రీంకోర్టుకే ఉంది. కాబట్టి వ్యవస్థలో అనేక మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కొంతమంది రాజ్యాంగం పూర్తిగా తీసేయాలంటారు, కొంతమంది రాజ్యాంగం మార్చాలంటారు. చాలా పెద్ద ఘర్షణ. అంబేద్కరే రాశాడు రాజ్యాంగం అని కొంతమంది అంటారు. కాదు బాబు, ఆయన రాయలేదు రాజ్యాంగము, ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ మాత్రమే. మనం మాట్లాడే హక్కు మీకు అంబేద్కర్ ఇచ్చాడు అని అంటారు. అంబేద్కర్ కాదు ఇచ్చింది, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఫండమెంటల్ రైట్స్కి సంబంధించి ఆయనే చైర్మన్. సో ఒక్కడు రాయలేదు, ఎవరు ఒక్కడు చేయలేదు. ఇప్పుడు మనం ఈ కార్యక్రమం జరుపుతున్నాం అంటే హిట్ టీవీ వెనక ఓనర్షిప్ ఉంటుంది, చాలామంది ఉంటారు, మీరు ఉంటారు, కెమెరామెన్ ఉంటారు, అందరూ ఉంటారు. అట్లే సుమారు 286 మంది కలిసి మన రాజ్యాంగాన్ని తయారు చేసిన కమిటీలో ఉన్నారు. దానికి చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ గారు, అంబేద్కర్ గారు కాదు. అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ ఆయన. కాబట్టి మనకు అవగాహన లేకుండా ఏదేదో మాట్లాడేస్తుంటాం. మనం తెలుసుకోవాలంటే పూర్తిగా సంపూర్ణంగా అన్ని విషయాలు తెలుసుకొని దాని మీద మనం మాట్లాడొచ్చు.
Right, thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నారు. సో చూశారు కదా, అటు కుల మతాల గురించి కావచ్చు, లేకపోతే ఒక లాయర్ ఎలా ఉండాలో లా పాయింట్స్ కూడా చాలా వివరించి వారి మాటల్లో మనం తెలుసుకున్నాము. సో మరో ఎపిసోడ్ తో మళ్ళీ నేను ముందుంటాను. అప్పటిదాకా కీప్ వాచింగ్ హిట్ టీవీ. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.